Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను మైసూర్ పాక్ చెప్పాలనుకుంటున్నా అండి. నేను ఇంట్లో ఈరోజు మైసూర్ పాక్ తయారు చేస్తున్నా అండి. నాకు స్టార్టింగ్ రాదు, రెండు మూడు సార్లు చేసి ట్రై చేసి చేస్తున్నా అండి. రెండు సార్లు ఓకే, ఫస్ట్ టైమే నాకు పర్వాలేదు బాగానే వచ్చింది. సెకండ్ టైం నాకు అంత వచ్చినట్టు అనిపించలేదు. ఇప్పుడు మాత్రం బాగా వచ్చింది, చాలా బాగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఆ ప్రాసెస్ ఏంటో మీకు చెప్పాలనుకుంటున్నాను, ఓకేనండి. చూడండి, ఈ కప్పుతో నేను శనగపిండి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆ కప్పుతో కప్పున్నర ఆయిల్ తీసుకున్నానండి. ముందుగా నేను ఒక బాక్స్ తీసుకొని ఇందులో ఆయిల్ చుట్టూ రాసేసుకొని అడుగున చుట్టూ మొత్తం అప్లై చేసేసుకున్నానండి. ఎందుకంటే మనం పాకం వచ్చిన తర్వాత హడావుడిగా వేసే గట్టిపడిపోకుండా ఇందులో వెంటనే వేసేసుకోవచ్చు. అలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి, ఓకేనండి. తర్వాత నేను ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ శనగపిండిలో నేను ఆ హీట్ ఎక్కిన ఆయిల్ ఇందులో వేసేసుకొని కలుపుకుంటానండి. చక్కగా వేసి కలుపుకుంటే రవ్వ రవ్వగా గుల్లగా మైసూర్ పాక్ చాలా బాగా వస్తుంది. అందుకని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుంటే రవ్వ రవ్వగా గుల్లగా వస్తుంది మైసూర్ పాక్, ఓకేనా. ఇప్పుడు నేను కప్పుకి కప్పున్నర ఆయిల్ తీసుకున్నానండి. దీన్ని పక్క స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు దీని మీద మరొక బాండి పెట్టేసుకొని దీనికి నేను కప్పు శనగపిండికి నేను రెండు కప్పుల పంచదార తీసుకున్నాను. నాకు కరెక్ట్ సరిపోయిందండి స్వీటు అది. అయితే ఈ పంచదార మునిగేంత వరకు కాస్త తడి అయ్యేలాగా నేను వాటర్ పోసుకుంటాను, ఎక్కువగా పోయానండి. చక్కగా ఇది తీగ తీగ పాకం రానివ్వాలి. చూసారు కదా, ఇలాగ రెండు వేళ్ల మధ్య ఇలా పట్టుకుంటే ఇలా సాగినట్టుగా అలా ఉండాలండి. అలా పాకం వచ్చిన తర్వాత దీనికి కూడా ఇలా తీగలాగా సాగాలి. చూసారుగా, డ్రాప్ పడేటప్పుడు అలా తీగలాగా సాగితే పాకం సరిపోతుంది. అంతకంటే ఎక్కువ వస్తే మాత్రం గట్టి పడిపోతుందండి. ఇప్పుడు ఇలాచీ వేసేసుకొని శనగపిండి వేసేసుకొని కలుపుకోవాలి. స్టవ్ మాత్రం మంట హై ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఆపొద్దు అసలు, మధ్యలో ఆపేస్తే మాత్రం గట్టి పడిపోయి పాడైపోద్ది, బాగోదు. అది కలుపుకుంటూనే ఉండాలి. పక్కన పెట్టిన ఆయిల్ ఇది ఉడుకు ఒక పొంగులాగా వచ్చినాక అలా ఉడుకు పట్టిన తర్వాత ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ వేసుకొని అది పీల్చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ వేయాలి. అలా ఆయిల్ పోసుకుంటూనే ఉండాలండి. ఆయిల్ మనకు అయిపోయేంత వరకు పోసుకుంటూనే ఉండాలి. లాస్ట్ మిగిలిపోయిన ఆయిల్ ఒకేసారి పోసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చూసారుగా, ఇలా పోసేసుకొని చక్కగా మనం ముందే ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న బాక్స్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. చక్కగా దీన్ని ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేస్తే సరిపోతుందండి. నేను కాస్త శనగపిండి తక్కువే తీసుకున్నాను కాబట్టి నాకు సగం బాక్స్కి వచ్చిందండి. అంత తక్కువ పిండితోటి చాలా మైసూర్ పాక్ అయింది నాకు. మన ఇంట్లో చేసుకుంటే అదేనండి బెనిఫిట్, చాలా బాగుంటుంది. కాస్త చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీనండి. చిన్న చిన్న టిప్స్, అంటే మనం పాకం పట్టేటప్పుడు జాగ్రత్తగా చేస్తే చాలు, చాలా ఈజీ ప్రాసెస్, చాలా గుల్లగా వస్తుంది. ఇందులోకి తీసేసుకుందాము. చూసారుగా ఎంత గుల్లగా అక్కడక్కడ అట్లా పట్టుకుంటే రాలిపోయేలాగా వచ్చేసింది. అంత బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మీకు నచ్చితే ట్రై చేయండి తప్పకుండా. కామెంట్ బాక్స్లో ఎలా చూసారా ఎంత గుల్లగా చక్కగా బాగొచ్చింది. సూపర్ సూపర్, చాలా బాగా వచ్చిందండి. ఎమ్మి ఎమ్మి మైసూర్ పాకు ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.